ఇందుకూరుపేట మండలం పల్లెపాడు గ్రామం పినాకిని సత్యాగ్రహ గాంధీ ఆశ్రమంలో సాయిరాం స్కూల్ వారు నాట్య నృత్య ప్రదర్శనలతో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్కు ఘన స్వాగతం పలికారు. అనంతరం బాపూజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఖాదీ వస్త్రంతో నూలుమాలలు అందించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జిల్లాలోని పల్లెపాడు గ్రామంలో ఇలాంటి ఆశ్రమం ఉండటం అదృష్టమని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాయిరాం స్కూల్ అధినేత జగదీష్ బాబు, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను చేస్తున్నాను ఆల్రెడీ.
సుధీర్ నాయుడు గారు వైస్ చైర్మన్ వీరికి స్వాగతం పలుకుతున్నాం. గౌరవనీయులు సురేష్ కుమార్ జైన్ గారు ట్రెజరర్ వీరికి స్వాగతం పలుకుతున్నాం. గౌరవనీయులు డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు.
యాక్చువల్లీ అంటే ఇంతకు ముందు కూడా ఒకసారి ఇక్కడ రావడం జరిగినాయి. ఒక నెల ముందు నేను జాయిన్ అయిన తర్వాత ఇది రెండోసారి ఇక్కడ రావడము. యాక్చువల్లీ జిల్లాలో ఇలా ఒక ఆశ్రమం ఉండడం మన అదృష్టము. ఎందుకంటే సౌత్ ఇండియా చూస్తే ఎక్కడ కూడా ఇలాంటి ఒక ఆశ్రమం మన సౌత్ ఇండియాలో ఎక్కడ కూడా ఉండట్లేదు. ఈ యొక్క ఆశ్రమం హిస్టరీ చూస్తే కూడా సబర్మతి తర్వాత గాంధీజీ గారి స్వయంగా వచ్చి ఇనాగ్రేట్ చేసి ఉన్నారు. అదేవిధంగా రెండుసార్లు విజిట్ కూడా చేయడం జరిగింది. అలాంటివి ఒక మంచి లొకేషన్స్కి అంటే అది మన జిల్లాలో ఉండడం చాలా అదృష్టమని భావిస్తున్నాను. మన అంటే ఎగ్జామ్స్ రాసిన టైంలో, అంటే యూపీఎస్సీ ఎగ్జామ్ రాసిన టైంలో కొంతవరకు అంటే నా సబ్జెక్ట్ ఏంటంటే పొలిటికల్ సైన్స్ చదవడం జరిగినాయి. దాంట్లో Gandhi philosophy is also one of the most important, అంటే సిలబస్లో ఒక మేజర్ పార్ట్. అందులో చూస్తే ఆయన చెప్పిన ఒక మాట చాలా వరకు ఇన్ఫ్లుయెన్స్ అయినాయి. ఏంటంటే మనం ఏదైనా యాక్షన్ తీసుకున్నప్పుడు జనాల్లో చాలా బ్యాక్వర్డ్గా ఉన్న వాళ్ళది ఒక స్టేటస్ చూసుకొని ఒక డిసిషన్ తీసుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరిగినాయి. ఏ ఏ ఒక్క యాక్షన్ తీసుకున్నప్పుడు కూడా చాలా వరకు అహింస అని మాత్రం కాకుండా ఏ ఒక్క యాక్షన్ తీసుకున్నప్పుడు కూడా చాలా పేదరికంతో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరిస్థితి చూసుకొని ఒక డిసిషన్ తీసుకోవాలని ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు వరకు Eight eight years join అయిన తర్వాత కూడా చాలా వరకు డిసిషన్స్ తీసుకున్నప్పుడు ఆ ఒక కండిషన్ మ్యాక్సిమం ఫాలో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాము. ఇంకా కూడా అలా చేస్తామని అనుకుంటున్నాము. సో ఈ యొక్క రోజు ఇక్కడ రావడం చాలా నాకు I'm so happy to be here. So అదే కాబట్టి ఖచ్చితంగా మార్నింగ్ స్వచ్ఛతా హీ సేవ ప్రోగ్రామ్ తర్వాత కూడా ఖచ్చితంగా ఇక్కడ రావాలి అని కోరుతూ ట్వెల్వ్ థర్టీకి ఇక్కడ రావడం జరిగినాయి. లాస్ట్ వచ్చిన తర్వాత ఒక్కసారి ఈ ఆశ్రమం ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళచ్చు, ఎందుకంటే ఇక్కడ లోకల్గా మనకి ఇలా ఒక ఆశ్రమం ఉన్నా కానీ చాలా వరకు బయటికి తెలియదు. జనాలు మన పర్టికులర్లీ స్టూడెంట్స్ చాలా వరకు ఇక్కడ అంటే జిల్లాలో చాలా స్కూల్స్ ఉన్నాయి కానీ రావడం అయితే చాలా తక్కువ com compare to the number of schools we are having, number of children we are having. So నేను ఒక ప్లాన్ ఒక యాక్టివిటీ అయితే ప్లాన్ చేసుకున్నాము. ఒక ఇద్దరితో కూడా మాట్లాడడం జరిగినాయి. మనకు హైదరాబాద్లో ఒక డిజిటల్ ఆశ్రమం చేసిన యాజ్నిక్ గారు అని చెప్పి ఆయనతో కూడా మాట్లాడడం జరిగినాయి. కొంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఆయన కూడా. మనకు ఆల్రెడీ టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఒక బిల్డింగ్ ఇక్కడ కట్టడం అయితే జరిగినాయి. అదొక డిజిటల్ గాంధీ మ్యూజియం కింద మార్చడానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాము. అదేవిధంగా ఏదైనా వీలైనదిలైతే సబర్మతి ఆశ్రమంతో కూడా కొద్దిగా టైఅప్ చేస్తే, ఎందుకంటే మన ఎంటైర్ ఇండియాలో కూడా రెండే రెండు ఆశ్రమాలు సబర్మతి అండ్ మన పల్లిపాడు అంటున్నారు. గాంధీ గాంధీ గారు స్వయంగా వచ్చి ఇనాగ్రేట్ చేసిన ఆశ్రమాలు రెండే రెండు ఉన్నాయంటున్నారు. సో అది కాబట్టి ఖచ్చితంగా ఒక వీలైతే సబర్మతి ఆశ్రమంతో కూడా టైఅప్ చేసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నా స్థాయిలో కూడా కొంత ఒక ఒకటి రెండు వర్కులు మనం మొన్న శాంక్షన్ ఇచ్చినవి ఉన్నాయి ఆశ్రమం సంబంధించి, అవి దానికి సంబంధించిన పేమెంట్స్ అది కూడా చేసుకొని ముందుకు తీసుకెళ్తాము. అంటే ఇంకా మనకు అమౌంట్ గురించి అయితే ఇంకా ఫైనల్ కాలేదు. మనం జస్ట్ ఇనీషియల్గా ఒక డిస్కషన్ అయితే అయింది ఇద్దరు ముగ్గురుతో. సో మనం ఒక డిపిఆర్ ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళచ్చు. మనం ఆల్రెడీ నెల్లూరు టౌన్లో అయితే ఒక మూడు మెయిన్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని ఆ ఇన్స్టిట్యూషన్స్కి తీసుకొచ్చినట్టు ఒక ప్లాన్ అయితే చేస్తున్నాము. ఏంటంటే అక్కడ మనకు ఆర్కియాలజికల్ మ్యూజియం ఉన్నాయి ఒకటి, రెండోది we have that Van Vihar అని చెప్పి ఒక మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా ఒకటి ఉన్నాయి. అదేవిధంగా మూడోది డిస్ట్రిక్ట్ సైన్స్ మ్యూజియం కూడా ఉన్నాయి. సో ఈ మూడిట్లో పిల్లలు తీసుకొచ్చినట్టు, అదేవిధంగా పల్లిపాడు ఆశ్రమం కూడా నాలుగో ఐటెం కింద ఒక సర్క్యూట్ కింద పిల్లల్ని మనం తీసుకొచ్చినట్లయితే చాలామంది పిల్లలు ఈ ఆశ్రమం గురించి, అదేవిధంగా మన జిల్లాలో ఉన్న మ్యూజియాల గురించి వాళ్ళకి అవగాహన కల్పించడానికి అయితే అవకాశం ఉన్నాయి. అది ఖచ్చితంగా తొందరలోనే స్టార్ట్ చేపిస్తాం.
కనీస వసతులు సార్.
అదే దీనికి సంబంధించి మనం ఒక డిపిఆర్ అయితే ప్రిపేర్ చేయ చేయబోతున్నాము. దీనికి ఫండింగ్ అంటే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తాము. ఎందుకంటే పూర్తిగా స్థాయిలో మనం డిసిషన్స్ అయితే తీసుకోలేదు, మనం ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా ఇంకా రాబోయిన ఆరు నెలల్లో కానీ సంవత్సరం లోపల కానీ కొంతవరకు ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాము.